Hi friends, welcome back to our channel. Yaddanapudi Sulochanarani గారు రాసిన సెక్రటరీ నవల్లోని తర్వాయి భాగాన్ని విందామా అండి? ఇక కథలోకి వెళ్దామా? కళ్ళ ముందు అంతా చీకటి. నల్లగా వలయాకారంగా తన ముందున్న చీకటిలో ఏం చేస్తుందో, అసలు ఎక్కడుందో ఎంత ప్రయత్నం చేసినా జయంతికి అర్థం కావటం లేదు. ఉండి ఉండి వెన్నుముకలో నుంచి వస్తున్న చలితో ఒళ్ళంతా జలధరిస్తోంది. అంత బాధలోనూ జయంతి బామ్మ కోసం అరుస్తోంది, వెతుక్కుంటోంది. తనలా చాలామంది చీకట్లో ఎవరి వాళ్ళ కోసం వాళ్ళు వెతుక్కుంటున్నారు. సూర్యుడు వెలుగు కోల్పోయాడు. వెధవ సైన్సు, వెధవ ప్రయోగాలు. మరో విధంగా ఎవరైనా కృత్రిమమైన వెలుగు కనిపెట్టే వరకు మనుషులంతా ఇలా చీకట్లో కొట్టుమిట్టాడవలసిందేనా? ఎవరో బాధతో భయంతో గొణుక్కుంటున్నారు. జయంతికి ఇదేదో ప్రపంచమంతా అయిపోవటానికి వచ్చిందనిపించింది. నడవకుండా తేలిపోతూనే చేతులు చాచి తడుముకుంటూ వెళ్ళిపోతున్న జయంతికి ఎవరిదో చెయ్యి తగిలింది. ఆ చెయ్యి తగిలి తగలగానే జయంతిని గట్టిగా బలంగా పట్టుకుంది. భయంతో కెవ్వుమంది జయంతి. జయంతి, భయపడకు, నేను అన్నాడు ఆ చెయ్యి తాలూకు మనిషి. బామ్మ? కాదు కాదు, బామ్మేది? భగవాన్! జయంతి ఏడవటం మొదలుపెట్టింది. పర్వాలేదు, నేనున్నానుగా, ఇద్దరం కలిసి వెతుకుదాం, భయపడకు, ధైర్యం చెప్తున్నట్టు అన్నాడతను. మీరెవరు? గుర్తుపట్టలా? మీరు? నీరసంగా ఎలాగో ఉండి తూలుతూ అతి తేలిగ్గా ఉన్న జయంతి వేగంగా కదిలిపోతుంది. అతను జయంతిని అలా వెళ్ళిపోకుండా ఉండటం కోసం ఎత్తి భుజాన వేసుకున్నాడు. వెలుతురు ఇంకా రానేలేదా? ఎవరన్నారు? ఎవరో అనుకుంటున్నారు. నువ్వు నమ్మేశావు అంతేనా? అతన్ని నవ్వుని బట్టి శేఖరం అని తెలిసింది. జయంతిని ఆ భుజం మీద నుంచి ఈ భుజం మీదకు మార్చుకుంటూ అడిగాడతను. మనం చాలా లోతైన లోయలో ఉన్నాం. కొంత దూరం పోయి ఒక కొండెక్కి వెడితే వెలుగు కనిపిస్తుంది. బరువుగా లేను నేను? పావురా ఈకలా ఉన్నావు. జయంతి మొహంలోకి ఆవిర్లాంటిదొచ్చింది. కొద్దిసేపు అయిన తర్వాత నిట్టూర్పు విడుస్తూ, ఎన్ని మాటలన్నాను మిమ్మల్ని, అయినా ఈ చీకట్లో నాకు సాయం చేస్తున్నారు. మీకు నా మీద కోపం రాకపోవటం కేవలం నా అదృష్టం కదూ.
నీ మీద నాకెప్పుడూ కోపం లేదు. జయంతి మాట్లాడలేదు. మాట్లాడేందుకు కూడా ఓపిక లేనంత నీరసంగా ఉంది. అతను జయంతిని ఎత్తుకొని అలసటనేది లేకుండా నడుస్తున్నాడు. అదిగో నాకు వెలుగు కనిపిస్తుంది. హఠాత్తుగా అతని మెడ చుట్టూ చేయి వేసి తన బరువు ఆపుకుంటూ అరిచింది జయంతి. వెలుగుని చేరుకోవాలంటే మనం ఇంకా చాలా దూరం నడవాలి. అలాగా? జయంతి నీరసంగా చూస్తూ అంది. మళ్ళీ ఉన్నట్టుండి లేవబోయి వాలిపోతూ, బామ్మేది? మీరు బామ్మను వెతకరేం అంది. వెతుకుతాను అన్నాడు అతను క్లుప్తంగా. నాకు నిద్రొస్తోంది. నేను కోరుకునేది కూడా అదే, నిద్రపో. నిద్రపోయిన మనుషులు, చనిపోయిన మనుషులు బరువు ఎక్కువ అంటారు. నిద్రపోమ్మని చెప్పలా? నువ్వు నాకు బరువేం కాదని ఇందాకే చెప్పానుగా. జయంతి తల మీద చెయ్యి వేసి జుట్టు నిమురుతూ అన్నాడు. అతను అలా నడుస్తూనే ఉన్నాడు. జయంతికి నిద్రలాంటిది ఆవరించింది. అది పూర్తి నిద్ర కూడా కాదు. ఉన్నట్టుండి ఎక్కడి నుంచో చల్లగాలి వీచసాగింది. ఆ గాలి పీలుస్తుంటే నరనరాల్లోనూ కొత్త శక్తి వస్తోంది. అమృతం తాగినట్టు అనిపిస్తుంది. గాలి పీల్చటంలో ఇంత అద్భుతమైన అనుభూతి ఇంతవరకు తనెప్పుడూ చూడలేదు. గుండెల నిండా గాలి పీల్చుకుంది. రాజశేఖరం ఏడి? తననింతవరకు భుజం మీద వేసుకొని నడిచాడు. అంతా వెలుగు. ఆ వెలుగులో ఏది స్పష్టంగా కనిపించటం లేదు. రాజశేఖరం లేడు. అదంతా కల, భ్రమ, వట్టి ఊహ. మరి తనెక్కడున్నట్టు? అది తెలియటం లేదు. ఈ గాలి ఎక్కడి నుంచి వస్తుంది? స్వర్గంలో నుంచా? అంతే అయి ఉండాలి. భూమి మీద గాలి ఇంత హాయిగా ప్రాణం పోస్తున్నట్టుగా ఉంటుందా? జయంతి మెల్లగా కళ్ళు తెరిచేసరికి పక్కన కూర్చున్న బామ్మగారు ఎలా ఉంది అని మీదకు వంగి అడుగుతోంది. బామ్మ జయంతి చేతి కోసం తడుముకుంటూ పిలిచింది. అమ్మయ్యా, అదంతా కలన్నమాట. ఎంత భయపడింది తను. జయంతి బలంగా ఉన్న చెయ్యొచ్చి జయంతి చేతిని పెనవేసుకుంది. ఆ చెయ్యి బామ్మది కాదు, ఇంకెవరిదో. జయంతి, ఈసారి ఆ కంఠం గుర్తు తెలిసింది. అది రాజశేఖరాందే. ఎందుకిలా అతని అనుభూతి తనని నీడలా వెంటాడుతుంది? లాభం లేదు. తనకసలు మెలకువ రాలేదు. ఎక్కడుందో, ఏం చేస్తుందో అది అర్థం కావటం లేదు. మెళుకు రాలా?
ఎంత పెనుగులాడినా నాకు మెళుకు రావటం లేదు నీరసంగా అంది జయంతి. పోనీలే, నిద్రపో. నాకెందుకు మెళుకు రావటం లేదు? అసలు నేనెక్కడున్నాను? బ్రతికున్నానో చచ్చిపోయానో ఏదీ తెలియటం లేదు. జయంతి ఏడవటం మొదలుపెట్టింది. ష్, ఏడవకు, నిద్రపోవటానికి ప్రయత్నం చేయి, నీకు సరిగా మెళుకు రాలేదు అంది ఆ స్వరం. జయంతి తలను ఎవరో ఒళ్ళోకి తీసుకున్నారు. మీరు మీరు కళ్ళు మూసుకొని అంది జయంతి. నేనెవరో తెలుస్తున్నదా? నా కంఠం గుర్తుపట్టావా? ఆదుర్దాగా అడిగింది ఆ స్వరం. శేఖరం, రాజశేఖరం అనుకుంటా అస్పష్టంగా అంది జయంతి. అవును, రాజాని. జయంతిని దగ్గరగా మెల్లగా అంటున్న ఆ స్వరంలో రిలీఫ్ కనిపిస్తుంది. నిద్రొస్తుంది. ఇది నిద్రేనా? నాకు మళ్ళీ మెలకు వస్తుందా? శేఖరం చేతిని పెనవేసుకుంటూ నీరసంగా అస్పష్టంగా అడిగింది జయంతి. అప్పటికే కళ్ళు బరువుగా మూతలు పడిపోతున్నాయి. అవును, నిద్రపో. జయంతి నుదుటిని ఎవరో పెదాలతో సున్నితంగా తాకారు. జయంతి కళ్ళు మళ్ళీ మత్తులాంటిది ఆవరించుకోవటంతో మూతలు పడిపోయినాయి. ఈసారి బాధ కానీ భయం కానీ లేదు. నిశ్చింతగా హాయిగా ఉంది. జయంతికి మళ్ళీ మెళుకు వచ్చేసరికి బామ్మగారు పక్కనున్నారు. జయంతి కళ్ళు తెరిచి బామ్మ అని పిలవగానే అమ్మా జయా అంటూ పలికారు. అమ్మయ్యా, ఇప్పటికి మెళుకు వచ్చింది. బామ్మ, నా పక్కనున్నది నువ్వేనా? నేనేనమ్మా, నేనే. బామ్మగారి కంఠం స్పష్టంగా పలకటంతో జయంతికి ఈసారి పూర్తిగా ధైర్యం వచ్చింది. అబ్బా, వెధవ కల, పీడకల, ఎన్నిసార్లు మెళుకు తెచ్చుకోవాలని పెనుగులాడానని. ఎంతసేపు అయింది నేను అలా పడుకొని? 2 గంటల పైనే అయ్యిందిలా ఉంది. అవునా? 2 గంటల? అయ్యో పిచ్చి తల్లి. 2 రోజులా? అవును, అయ్యుండొచ్చు. అందుకే అంత దీర్ఘంగా అనిపించింది. 2 రోజులు కాదే అమ్మా, 2 వారాలు. 2 వారాలా? జయంతి ఉలిక్కి పడింది. అవునే అమ్మా, 2 వారాలు. చచ్చి బతికావు. ఆ వెధవ నొప్పి అదేమిటో అలా గట్టిగా రాయకూడదటే తల్లి. ఈ 2 వారాలు క్షణం యుగంలా గడిపాను నేను, బామ్మగారు ముక్కు చీదుతూ అన్నారు. నేనిప్పుడు ఎక్కడున్నాను బామ్మ? హాస్పిటల్లోనా? బామ్మగారు దీనికి సమాధానం చెప్పలేదు. జయంతి చేయి చాచి బామ్మగారి చేతిని తీసుకుంటూ, బామ్మ, నువ్వన్నీ విధాలా బాధపడి ఉంటావు కదూ అంది.
లేదు, నేను చీమంత కూడా బాధపడలేదే తల్లి. ఆ భగవంతుడే స్వయంగా నా ఇంటికొచ్చి ఆదుకున్నట్లయింది. మరి నీ పూజలు వృధా అయిపోతాయా? అవసరానికి భగవంతుడు ఆదుకోకపోతే మనకింకెవరున్నారు? చిక్కిపోయిన జయంతి పెదవుల మీద చిరునవ్వు మెరిసింది. ఆ నవ్వు చూడగానే బామ్మగారికి ధైర్యం వచ్చింది. జయంతికి బాగా స్పృహ వచ్చిన ఆ సాయంత్రమే కామేశ్వరమ్మ గారు, డాక్టర్ గారు వచ్చారు. ఆవిడ వస్తూనే, అమ్మా జయంతి, ఎలా ఉన్నావమ్మా అంటూ దగ్గరకొచ్చారు. బాగానే ఉంది, మీరు నన్ను గీత అని పిలవటం మర్చిపోతున్నారు అంది నవ్వుతూ. వద్దు తల్లి వద్దు, జన్మలో ఎప్పుడు నిన్ను గీత అని పిలవను, జయ అనే పిలుస్తాను. ఎంత తల్లడిల్లిపోయాం అంది. ఎలా ఉందమ్మా? మమ్మల్ని అందరినీ ఎంత కంగారు పెట్టేశావో తెలుసా? సుబ్రహ్మణ్యం గారు వచ్చి పక్కనున్న కుర్చీలో కూర్చుంటూ అన్నారు. ఆయన్ని చూడగానే బామ్మగారు తల మీదకు ముసుగు మరింత లాక్కుంటూ, బాబుగారు, నిజంగా మీరంతా ధైర్యం చెప్పకపోతే నా గుండె ఏనాడో ఆగిపోయి ఉండేది అన్నారు. జయంతికి అర్థమైంది, అవసరానికి ఆదుకున్న భగవంతుడు డాక్టర్ గారన్నమాట. అదిగో సునంద వచ్చింది అన్నారు కామేశ్వరం గారు. వద్దు, లేవకు, కట్టు చెదిరిపోతుందేమో. కట్టా? నాకా? ఎక్కడా? జయంతి వళ్ళంతా అనుభూతి చెందుతూ అంది. అవును నిజం, కుడివైపు పొట్ట మీద కిందగా కట్టుంది. నాకిక్కడ గాయం ఎలా అయింది? చేత్తో తడుముకుంటూ తనలో తను అనుకున్నట్లుగా అంది. గాయం కాదు, నీకు అపెండిసైటిస్ అయింది, అందులో ఫ్లూ. ఎంత కంగారు పడ్డామని కామేశ్వరమ్మ గారు చెప్పింది. ఎలా ఉంది జయంతి? సునంద మంచానికి అటువైపుగా వచ్చి తలవైపున కూర్చుంది. రా. జయంతి సునంద చేతిని తన చేతిలోకి తీసుకుంది. ప్రపంచంలో ఒక్కసారిగా తనకెంతమంది ఆత్మీయులు, తన గురించి ఎంత ఆదుర్దా. జయంతికి ఏదో సంతోషం నరనరాల్లో కలిగింది. రాజశేఖరం ఏడి? సుబ్రహ్మణ్యం గారు అడిగారు. జయంతి ఉలిక్కి పడింది. ఇప్పుడే ఇంతకు మునిపే బయటికెళ్ళాడు బామ్మగారు సమాధానం చెప్పారు. అయితే తనని చూడటానికి శేఖరం కూడా వచ్చాడన్నమాట. ఎంత చిత్రం! తను అనుభవించిన ఈ బాధంతటిలో అతను తోడుగా ఉన్నాడు. ఆ సంగతి అతనికి తెలిస్తే ఛీ, ఏం ఆలోచిస్తుంది తను? ఇంతలో గదిలోకి డాక్టర్ రావటంతో ప్రసంగం మారిపోయింది.
వాళ్ళంతా కూర్చొని మాట్లాడుతుండగా జయంతికి కళ్ళు మూతలు పడిపోతున్నాయి. గాఢమైన నిద్ర పట్టేసింది. అలా అలా ఎంతసేపు పడుకుందో తెలియదు. మళ్ళీ మెళకు వచ్చేసరికి కళ్ళ ముందంతా చీకటి. క్షణంసేపు తనెక్కడుందో, ఎలాంటి పరిస్థితుల్లో ఉందో బొత్తిగా అర్థం కాక అయోమయంగా అనిపించింది. ఇంతకుముందు డాక్టర్ గారు, సునంద వాళ్ళు రావటం, తనతో మాట్లాడటం, అది కూడా కలా నిజమా అని అనుమానం వేసింది. ఇంతకుముందు డాక్టర్ గారు, సునంద వాళ్ళు రావటం, తనతో మాట్లాడటం, అది కూడా కలా నిజమా అని అనుమానం వేసింది. మళ్ళీ చీకటి, మళ్ళీ ఆలోచనలు. ఈ ఊహ వచ్చేసరికి భయం లాంటిది వెన్నుముకని తాకి ఒళ్ళు జల్లుమంది. బామ్మ నీరసంగా పిలిచింది. సమాధానం రాలేదు. బామ్మ ధైర్యం తెచ్చుకుంటూ ఇంకోసారి పిలిచింది. జయంతి పిలుపుకి ఎవ్వరూ పలకలేదు. కానీ గదిలో మూలగా నిలవెత్తున నీలం రంగు షేడ్ లైటు వెలిగింది. అబ్బా! అకస్మాత్తుగా వచ్చిన వెలుగును చూడలేక కళ్ళు మూసుకుంది. ఏం కావాలి? ఆ స్వరం వింటూ మనసులోనే ఉలిక్కిపడిన జయంతి కళ్ళు తెరిచింది. నీరసంగా ఉన్న కళ్ళకి పొడుగ్గా ఉన్న ఆకారం క్రమంగా స్పష్టంగా కనిపించింది. ఏం కావాలి? పిలిచావెందుకు? రాజశేఖరం అడుగుతున్నాడు. మాటా పలుకు లేకుండా చూస్తుండిపోయిన జయంతి సమాధానం చెప్పలేదు. అతను కూడా చూస్తూ నిలబడిపోయాడు. ఇద్దరి కళ్ళు కలుసుకొని చూపులు బంధించుకున్నాయి. జయంతి అనుమానం స్పష్టంగా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. అతని కళ్ళల్లో చిరునవ్వు నిశ్చింతగా నిశ్చలంగా కనిపిస్తుంది. ఏం కావాలి? గాలి లేదు, చెమట పోస్తుందా? మంచానికి దగ్గరగా నిలబడిన అతను మృదువుగా అడిగాడు. దాహం వేస్తుంది. అసలే దాహంతో మెలకు వచ్చిన జయంతికి బామ్మగారి స్థానంలో అతను కనిపించటంతో నాలుక మరింత తడారిపోయింది. అతను వెళ్ళి గ్లాస్తో నీళ్లు తీసుకొచ్చి ఇచ్చాడు. జయంతి లేచి కూర్చోబోయింది. ఆగాగు, లేవకు అంటూ వారించి వచ్చి మంచం మీద తలవైపుగా కూర్చొని కుడి చేతిని జయంతి భుజాల కిందకు పోనిచ్చి లేవతీసి కూర్చోబెట్టి ఎడం చేత్తో తాగించాడు. అతని వైపు చూస్తూనే నీళ్లు తాగింది. ఎందుకలా చూస్తున్నావు? జయంతి తాగటం పూర్తయిన తర్వాత ఇంకా అలాగే పట్టుకొని అడిగాడు. మీరు మీరు నేనెవరో గుర్తు రావటం లేదా?
మంచినీళ్లు తీయగా ఉన్నాయే? అతని చూపుల్లోంచి తన చూపులు విడదీసుకుంటూ అంది. గ్లూకోజ్ వేశాను. చెప్పు, నేనెవరో నీకు తెలియటం లేదు? తెలుస్తుంది, కానీ మీరు. జయంతి వాక్యం పూర్తి చేయలేకపోయింది. అతను మరేం ప్రశ్నించలేదు. వెనక్కు వాల్చి పడుకోబెట్టి లేచి గ్లాసు టేబుల్ మీద పెట్టేశాడు. జయంతి కళ్ళు వెడల్పు చేసుకొని అతని ప్రతి కదలికను జాగ్రత్తగా గమనిస్తోంది. తిరిగి వచ్చి అతను మంచం పక్కగా పడకుర్చీలో కూర్చుంటూ నిద్రపో అన్నారు. బామ్మేది? అవతలి గదిలో నిద్రపోతుంది. ఆవిడికి మళ్ళీ గుండెల్లో నొప్పొచ్చింది. జయంతి మౌనం వహించింది. పిలవాలా? వద్దన్నట్టు తలూపి కళ్ళు మూసుకుంది. మనసు ఏమీ ఆలోచించలేని స్థితిలో ఉంది. తానెక్కడుంది? ఈ గదిని చూస్తుంటే హాస్పిటల్ కాదని తెలుస్తుంది. పక్కన అతనెందుకుండాలి? బామ్మ ఎలా ఒప్పుకుంది? ఒకవేళ ఇది శేఖరం ఇల్లే అయితే అందరూ ఏమనుకుంటారు? అన్నీ ప్రశ్నలే, జవాబులు దొరకటం లేదు. కళ్ళు మూసుకొని ఉన్న జయంతికి చాలాసేపు అయిన తర్వాత శేఖరం చెయ్యి చాచి తన నుదురు తాకి జ్వరం ఉందో లేదో అని చూడటం, మెల్లగా జుట్టు పైకి తీసి సవరించటం తెలిసింది. అంత నీరసంలో కూడా జయంతి మనసు భయంతో సిగ్గుతో ముడుచుకుపోయింది. అతనికింత చనువు, ఈ అధికారం ఎప్పుడొచ్చింది? ఎవరిచ్చారు? లేక బామ్మ లేదు కదా అని ధైర్యమా? కానీ ఆ స్పర్శలో ఎంత ఆప్యాయతుంది! జయంతికి హఠాత్తుగా ఆ చేతిని తన రెండు చేతుల్లోకి లాక్కొని దాన్ని పెనవేసుకుని నిద్రపోవాలనిపించింది. కానీ కళ్ళు క్రమంగా మళ్ళీ మత్తులో మూతలు పడసాగాయి. బాగా నిద్రలోకి జారిపోయి ముందు ఒకసారి కళ్ళు తెరిచి చూసింది. గదిలో లేత నీలం రంగులో లైటు ఆహ్లాదకరంగా వెలుగుతూనే ఉంది. శేఖరం రెండు చేతులు తల కింద పెట్టుకొని పైకి చూస్తూ ఏదో ఆలోచిస్తున్నాడు. అతని వైపు అలా చూస్తుండగానే కళ్ళు మూతలు పడిపోయాయి. తర్వాత మెల్లగా బామ్మ ద్వారా అసలు సంగతి తెలిసింది. ఆ రోజు తను వెళ్ళలేక కారు తిప్పి పంపేసింది. నొప్పితో మెలుకలు తిరుగుతూ అలాగే పడుకుంది. బామ్మగారికి ఏం చేయాలో తోచలేదు. పక్కింటి పిన్నిగారు చూడటానికొచ్చి పిల్లకు స్పృహ కూడా లేనట్టుంది, ఇదేదో వెంటనే డాక్టర్కి చూపించకపోతే లాభం లేదు అంది.
ఆవిడ మాటలతో బామ్మగారికి కంగారు మరింత ఎక్కువైంది. ఆ బజార్లో ఉండే ఒకే ఒక డాక్టర్ కూడా లేడు. అంతా వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళమంటున్నారు. ఒళ్ళు తెలియకుండా వేలాడిపోతున్న మనిషిని ఎలాగ కదిలించటం? బామ్మగారు కాలు కాలిన పిల్లిలా అటు ఇటు తిరగసాగింది. ఇంతలో వాకిట్లో విమానంలా రెక్కలు చాచుకొని నల్లటి కారు ఒకటి వచ్చి ఆగింది. మళ్ళీ ఏదో కారు వచ్చింది. పోనీ ఇందులో హాస్పిటల్కి తీసుకెళ్ళొచ్చునేమో అని ఆశపడుతూ ఆవిడ వాకిట్లోకి తొంగి చూసింది. కారులో నుంచి తెల్లటి బట్టల్లో పొడుగ్గా హుందాగా ఉన్న ఒకతను దిగి సరాసరి లోపలికి రాబోతూ గుమ్మంలో నిలబడిన బామ్మగారికి నమస్కారం చేశాడు. ఎవరు బాబు మీరు? ఎవరు కావాలి మీకు? అతను ఇంకే ఇల్లు అనుకొని పొరపాటున ఈ ఇంట్లోకి వస్తున్నాడు అనుకుంటూ ఆశ్చర్యంగా అడిగింది ఆవిడ. వచ్చినతను తన పేరు రాజశేఖరమని, జయంతికి ఒంట్లో బాగాలేదని తెలిసి చూసిపోవటానికి వచ్చానని చెప్పాడు. బామ్మగారికి అతన్ని ఎవరు నువ్వు, జయంతి నీకెలా పరిచయం, అసలు అమ్మాయికి ఒంట్లో బాగాలేదని నీకెలా తెలుసు అనే ప్రశ్నలు అడగాలనే అవసరం తోచనే లేదు, గుర్తుకు రాలేదు. కళ్ళనీళ్లు పెట్టుకుంటూ మంచం మీద ముడుచుకుపోయి పడుకున్న జయంతిని చూపించింది. అతను వంగి జయంతి బాధపడుతున్న చోట చేత్తో తడిమి చూశాడు. అతని స్పర్శకి కొద్దిగా మెళుకు వచ్చింది జయంతికి. బాధతో మూతలు పడుతున్న కళ్ళని బలవంతంగా తెరవటానికి ప్రయత్నం చేస్తూ అతని చేతిని గట్టిగా పట్టుకొని, నన్ను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళండి, లేకపోతే ఈ బాధతో చచ్చిపోతాను, నాకు తెలుసు అంది. బామ్మగారి కళ్ళల్లో నుండి జారుతున్న నీళ్లని బలవంతంగా నిగ్రహించుకుంటూ ఆదుర్దాగా రాజశేఖరం వైపు చూసింది. వెంటనే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి అన్నాడతను. అంటూనే బామ్మగారి అంగీకారం కోసం ఎదురు చూడకుండా జయంతిని రెండు చేతుల మధ్య లేవతీసుకుని భుజాన వేసుకుంటూ, మీరు త్వరగా తలుపులు వేసిరండి అంటూ బయటకు నడిచాడు. చుట్టుపక్కల వాళ్ళంతా ఆశ్చర్యంగా అతన్ని చూడసాగారు. కొంతమంది బుగ్గల మీద వేలేసుకున్నారు. బామ్మగారు త్వర త్వరగా అతను చెప్పినట్టే తలుపులు మూసి తాళం వేసి వచ్చింది. ఆవిడొచ్చేసరికి అతను వెనక తలుపు తెరిచి జయంతిని పట్టుకొని కూర్చోమని చెప్పాడు. కారు 10 నిమిషాల్లో హాస్పిటల్ చేరుకుంది. అతను బయట కనిపించిన ఒకతనికి ఇంగ్లీష్లో ఏదో చెప్పాడు. అతను వెంటనే లోపలికి పరిగెత్తాడు. మరుక్షణంలో ఇద్దరు నర్సులు గబగబా స్ట్రెచ్చర్ తీసుకొని వచ్చి జయంతిని జాగ్రత్తగా దాని మీద పడుకోబెట్టి లోపలికి తీసుకెళ్లారు. లోపలి గదిలో నడి వయసు గల డాక్టర్ ఒక ఆయన జయంతిని పరీక్ష చేసి నర్సులతో ఏదో చెప్పాడు.
నర్సులిద్దరూ వెంటనే స్ట్రెచ్చర్ని మరో గదిలోకి తీసుకెళ్ళిపోయారు. డాక్టర్ కూడా ఇంగ్లీష్లో శేఖరంతో ఏదో అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. బామ్మగారు వాళ్ళు మాట్లాడుకున్న దానిలో ఒక్క ముక్క కూడా అర్థం చేసుకోలేకపోవటంతో ఆవిడ ఆదుర్ద మరింత ఎక్కువైంది. డాక్టర్ వెళ్ళిపోయిన తర్వాత శేఖరం బామ్మగారి వైపు తిరిగి, ఆపరేషన్ చెయ్యాలి, చేస్తున్నారు అన్నాడు. ఆపరేషనా? ఆవిడ నిర్ఘాంతపోయింది. అవును, ఇప్పటికే చాలా ఆలస్యమైపోయిందన్నారు డాక్టర్ గారు. పర్వాలేదులేండి, మీరు కూర్చోండి, ఇందులో గాబరా పడాల్సిందేమీ లేదు అన్నాడు అతను ప్యాంటు జేబులో నుంచి జేబురుమాలు తీసుకొని మొహం మీద పట్టిన చెమటలు తుడుచుకుంటూ. బామ్మగారు అక్కడే ఉన్న బెంచీ మీద కూలబడిపోయింది. ఆవిడ మనసు భయంలో పడి సుళ్ళు తిరుగుతోంది. జయంతి కళ్ల ముందు మళ్ళీ సజీవంగా కదులుతుందా? బామ్మ అనే పిలుపు తను వింటుందా? జీవితం తనని ఎన్ని విధాలా అన్యాయం చేసింది. ఆ అన్యాయాన్ని ఎదుర్కొంటూ అలాగే ధైర్యం తెచ్చుకుంటూ జయంతి కోసం జీవిస్తుందావిడ. చివరికి రేపో మాపో మృత్యువులో అడుగుపెట్టబోయే తనని విధి ఇంకోసారి మొట్టదు కదా. ఏమో, ఆవిడ దిగజారిపోతున్న ధైర్యాన్ని, మనసులో ఉన్న శక్తిని అంతా కూడదీసుకొని గట్టిగా పట్టుకుని వేలాడుతూ భగవంతుణ్ణి స్మరించసాగింది. శేఖరం గదిలో అటు ఇటు పచార్లు చేస్తున్నాడు. ఎవరితను? ఇంతకు ముందెప్పుడు జయంతి మాట వరుసకైనా ఇతన్ని గురించి తన దగ్గర చెప్పలేదే. ఇతని వాలకం, ఆ చొరవ చూస్తుంటే జయంతిని బాగా ఎరిగినట్టుంది. ఎవరైనా గాని అవసరంలో ఆప్తుల్లా వచ్చి ఆదుకున్నాడు. ఇతన్ని మనసులో ఉంచుకునే జయంతి వచ్చిన సంబంధాలు కాదంటం లేదు కదా. అయినా ఇందులో దాచవలసిందేముంది? ఆలోచనలో పడి కొట్టుకుపోతున్న ఆవిడకి గుండెల్లో దడ రావటంతో చేత్తో పట్టుకొని కూర్చుండిపోయింది. ఏమైంది? దడొస్తుందా? కొంచెం కాఫీ ఏమైనా తాగుతారా మీరు? అనవసరంగా కంగారు పడకండి అన్నాడు శేఖరం దగ్గరగా వస్తూ. లేదు, పర్వాలేదు అంది. కొంచెం గుండె పట్టుకున్నంత మాత్రాన తనకి దడ వస్తుందని ఇతనికెలా తెలుసు అనుకుంటూ వద్దని చెప్పినా వినకుండా అతను కాఫీ తెప్పించిచ్చాడు. అక్కడే తిరుగుతున్న ఒక ఆయాని పిలిచి దిండొకటి అడిగి తెప్పించిచ్చాడు. బెంచీ మీద వేసి బామ్మగారిని పడుకోమని బలవంతం చేశాడు. బామ్మగారు పడుకుంది. కాలం గడుస్తున్నది. గదిలో ప్యాంటు జేబుల్లో చేతులు పెట్టుకొని అతను అటూ ఇటూ పచార్లు చేస్తూనే ఉన్నాడు.
గుండెదడతో బల్ల మీద ఒరిగిన బామ్మగారికి అదే ధ్యానంతో అతన్ని చూస్తుంటే ఎవర్నో ఎక్కడో చూసినట్లు అనిపించసాగింది. పక్క నుంచి ఆ చెంపలు, ఆ గడ్డం, కొనతేలిన ఆ ముక్కు, ఎవరబ్బా తనకు బాగా తెలిసిన వ్యక్తి పోలికలు స్పష్టంగా కనిపిస్తున్నాయి ఇతనిలో. కానీ అదెలా సాధ్యం? జయంతి క్షేమాన్ని గురించి అదే పనిగా అశాంతితో ఆలోచిస్తున్న బామ్మగారికి ఆ కంగారులో రాజశేఖరం పోలికలున్న వ్యక్తి ఎవరో అంతుపట్టలేదు. ఫ్రెండ్స్, సెక్రటరీ నవల్లోని తర్వాయి భాగాన్ని నెక్స్ట్ వీడియోలో విందాం.